చేపలు, రొయ్యల పెంపకంలో జూన్ మాసం అత్యంత కీలకం. ఈ నెలలోనే చెరువులను సాగుకు సమాయత్తం చేస్తారు రైతులు. ముఖ్యంగా చెరువులను పటిష్టం చేయటం, నీరు పెట్టుకోవడం, ప్లవకాలను అభివృద్ధి చేయటం వంటి పనులకు శ్రీకారం చుడతారు. ఇందులో ప్రధానంగా చెరువును పటిష్టం చేయటం చాలా ముఖ్యమైన పని. చెరువు అడుగు భాగం వీలైనంత వరకు సమతలంగా ఉండేలా చూడాలి. చెరువు నేలను వీలైతే మరోసారి దున్నాలి. చెరువు నేలపైన, గట్లపైన పెరిగిన గడ్డిని, అనవసర మొక్కల్ని, చెట్ల కొమ్మలను, పొదల్ని పూర్తిగా తీసేయాలి. చెరువు చుట్టూ గట్లు, తూములు పటిష్టంగా ఉండేలా చూసుకోవాలి. అవసరమైతే మరమ్మతులు చేసుకోవాలి. చేపలు, రొయ్యల పెంపకంలో ఉత్పత్తిని నియంత్రించగలిగే గుణం చెరువు మట్టిలో ఉంటుంది. కాబట్టి పెంపకం చెరువులోని మట్టిని ముందుగా భూసార పరీక్షలకు పంపించాలి. అనంతరం ఆ మట్టి గుణగణాల్ని తెలుసుకోవాలి. దానికి అనుగుణంగా యాజమాన్య చర్యలు చేపట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇందులోనూ మట్టి నమూనాలు సేకరించడంలో కొన్ని పద్ధతులున్నాయి. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు మట్టిని ల్యాబ్లకు టెస్టులకు నిమిత్తం పంపించకూడదు. చేపలు, రొయ్యల పెట్టుబడి అయిన తర్వాత చెరువు నేలను బాగా ఎండబెట్టాలి. సుమారు పన్నెండు నుంచి పదిహేను చోట్ల ఎస్ ఆకారాలు చేసుకుని మట్టి నమూనాల్ని సేకరించాలి. ఈ మట్టిని సుమారు పది సెంటీమీటర్ల లోతులో సేకరించి అన్ని మట్టి నమూనాల్ని కలిపి నీడలో ఆరబెట్టాలి. తర్వాత మట్టిని బాగా మెత్తగా పొడి చేసి భూసార పరీక్ష కేంద్రంలో మట్టి ఉదజని సూచిక, సేంద్రియ కర్బనం, నత్రజని, భాస్వరం వంటి గుణగణాల్ని పరీక్ష చేయించాలి. రైతులు మట్టిని సేకరించే విధానంపైన మట్టి గుణాల నాణ్యత రిపోర్టు ఆధారపడి ఉంటుంది. మట్టి నమూనాల్ని చాలా జాగ్రత్తగా సేకరించాలి. చెరువుల్ని సారవంతం చేసేందుకు తప్పనిసరిగా సున్నం ఎరువుల్ని వినియోగించాలని నిపుణులు పేర్కొన్నారు. సున్నం చాలా చవక ధరలో లభిస్తుంది. నేల ఉదజని సూచికను బట్టి వివిధ రకాలైన సున్నం వాడుకోవాల్సి ఉంటుంది. నేల ఉదజని సూచిక ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు మధ్య ఉన్న నేలల్లో హెక్టారుకు రాతి సున్నమైతే రెండు నుంచి నాలుగు టన్నులు, వ్యవసాయ సున్నమైతే మూడు నుంచి ఐదు టన్నులు, డోలమైట్ అయితే నాలుగు నుంచి ఆరు టన్నులు వాడాల్సి ఉంటుంది. నేల ఉదజని సూచిక ఆరు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలల్లో రాతి సున్నమైతే ఒకటి నుంచి రెండు టన్నులు, అగ్రిలైమ్ అయితే రెండు నుంచి మూడు టన్నులు, డోలమైట్ అయితే మూడు నుంచి నాలుగు టన్నుల చొప్పున వాడాలి. చెరువులో నీరు పెట్టేటప్పుడు ముందుగా చెరువు తూముకు జాలీలు అమర్చి నీటిని వడబోసి చెరువులోకి పంపించాలి. దీనివల్ల కీటకాలు, కలుపును చేపల చెరువులోకి రాకుండా నిరోధించొచ్చు. చెరువు నేల భూసారాన్ని పెంచి సహజ ఆహారమైన ప్లవకాల స్థాయిని పెంపొందించేందుకు ఎరువుల వాడకం తప్పనిసరి. ముందుగా చెరువు మట్టి గుణాల్ని విశ్లేషించుకుని తర్వాత వాడాల్సిన ఎరువుల్ని నిర్ధారించుకోవాలి. రొయ్యల చెరువుల్లో ఎరువుల వాడకం చేపల చెరువుల కంటే బాగా తక్కువ మోతాదులో లేదా అవసరమైతేనే వాడాలి. దఫాదఫాలుగా వాడాల్సిన అవసరం ఉండదు.
రైతులు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు స్థానికంగా అందుబాటులో ఉన్న మత్స్యశాఖ అధికారుల్ని లేదా శాస్త్రవేత్తలకు సంబంధించి చెరువుల ఏర్పాటుపైన, పెంపకంలో ఏమైనా సందేహాలుంటే నివృత్తి చేసుకోవచ్చు. నిపుణుల సలహాలు, సూచనల మేరకు సాగులో సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే తప్పక విజయాలు సిద్ధిస్తాయి.